Hello friends, welcome to K V R kitchen and vlogs. Chicken చూడండి నేను ఎలా చేశాను. చికెన్ నేర్పించేది ఏంది అనుకోవద్దండి, నేర్పించేదని కాదు, మీ అందరికీ తెలుసు. కాకపోతే నా స్టైల్లో ఎలా చేస్తానో చూపెడుతున్నాను అనమాట. చూడండి, ఆయిల్ ఎంత తీసుకున్నానో, మీకు నచ్చినంత ఆయిల్ వేసుకోవచ్చు. ఒక నేనైతే ఫిఫ్టీ గ్రామ్స్ తీసుకున్నానండి. ముందుగా చిల్లీస్ ఒక ఫైవ్ చిల్లీస్ నిలువుగా చీరి వేసాను. ఇలాగా ఆనియన్స్ సన్న ముక్కలుగా కట్ చేశాను అన్నమాట. నేను రెండు ఆనియన్స్ అయితే తీసుకున్నానండి. అల్లం వెల్లుల్లి paste one and half spoon వేసాను. నేను ఇలాగా నిల్వ చేసుకుంటానండి. ఎక్కువ ఉప్పు వేసి మిక్సీ చేసి పెట్టేసి అలా పెట్టి పెట్టేసుకుంటాను. ఆనియన్స్ గోల్డెన్ బ్రౌన్ కలర్లో వచ్చిన తర్వాత టమాటా ముక్కలు వేసి, టమాటా ముక్కలు కూడా మగ్గి ఆయిల్ బయటపడింది కదా, అప్పుడు మాత్రమే చికెన్ వేస్తాను. నేనైతే ఒక కేజీ చికెన్ని తీసుకున్నానండి. తర్వాత ఒకసారి కలియబెట్టి నీట్గా అదంతా కలిసేటట్లు కలపాలి. కలిపిన తర్వాత ఒకసారి మూత పెట్టి తీద్దాము. పది పదిహేను నిమిషాలు ఉంచానండి అలాగా. తర్వాత మూత తీసాను. సుమారుగా ఉడికిందన్నమాట. ఇప్పుడు ఉప్పు వేస్తున్నాను. మీకు సరిపడినంత ఉప్పు వేసుకోండి. పసుపు వేస్తున్నానండి. మళ్ళీ బాగా కలిపి తర్వాత ఒకసారి ఉడికిందా లేదో చూస్తున్నాను. పర్లేదు, ఉడికుండదండి. తర్వాత కారం వేసాను. నాకు సరిపడినంత కారం వేసాను, ఓకేనా. నేనైతే రెండున్నర స్పూన్ వేసానండి. మీరు కావాలనుకున్న వాళ్ళు ఇంకా కొంచెం వేసుకోండి. మీ టేస్ట్కి సరిపడినంత కారం వేసుకోండి, ఓకేనా. ఇది ధనియాల పొడి, ఒక స్పూన్ ధనియాల పొడి వేసానండి. బాగా కలిగి తిప్పాలి. తర్వాత కొంచెం వాటర్ వేసాను చూడండి. ఇంకొంచెం చికెన్ పీసెస్ ఉడకాలి కదా బాగా, అందుకని కొంచెం వాటర్ వేసాను అనమాట. ఇది గరం మసాలా పౌడర్ అండి. టూ స్పూన్స్ గరం మసాలా పౌడర్ వేసాను.
మనకి ఈ మసాలాలు అవన్నీ విడిగా వేయకుండా ఇలా పౌడర్ చేసి వేసేసాను అనమాట. ఫైనల్గా కొత్తిమీర గార్నిష్ చేసుకుందాము. అంతే, గార్నిషింగ్ కాదండి, ఇది మిక్సీ పట్టాను, సారీ మిక్సీ పట్టేసి పుదీనా కొత్తిమీర రెండు కలిపి మిక్సీ పట్టాను అనమాట. గార్నిషింగ్కి పక్కన పెట్టి పెట్టాను. ఇది మిక్సీ పట్టి ఆ పేస్ట్ వేసేసాను అనమాట. మంచి ఫ్లేవర్ వస్తుందండి. కలర్ కూడా చూడండి బాగా చేంజ్ అయిపోయింది. ఇదండి కలర్ ఒరిజినల్గా బాగా చేంజ్ అయిపోయింది. నేను స్టవ్ కట్టేశానండి. చూడండి, ఇక్కడ లైట్ లేకుండా అక్కడ లైట్తో తీసాను, అందుకే అట్లా ఉంది. ఓకేనా, thank you so much అండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి.